ఈ నెల 13న జరిగే సార్వత్రిక ఎన్నికలలో నరసరావుపేట నియోజకవర్గ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి, ఎంపీ అభ్యర్థి డాక్టర్ పి అనిల్ కుమార్ యాదవ్లకు మద్దతుగా మాజీ ఎంపీపీ మంగమ్మ కొద్ది రోజులుగా మండలంలో విస్తృతంగా ప్రచారం చేశారు. మండల కేంద్రమైన రొంపిచెర్లలో గల బేడ బుడిగ జంగాల కాలనీలో సోమవారం మాజీ ఎంపీపీ టి.మంగమ్మ ప్రచారం చేశారు. ఆ కాలనీలో ఇంటింటికి తిరిగి వైసీపీ ప్రభుత్వం అమలు చేసిన ప్రభుత్వ సంక్షేమ పథకాల గురించి వివరించారు. ఈ నెల 13న జరిగే ఎన్నికలలో వైసీపీ తరపున ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి, ఎంపీ అభ్యర్థి డాక్టర్ పి అనిల్ కుమార్ యాదవ్లకు ఓటు వేసి గెలిపించాలని ఆమె కోరారు. రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ అత్యంత ప్రాధాన్యత ఇస్తున్న ముఖ్యమంత్రి జగన్ అని తెలిపారు.
నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి తనయుడు, మాట తప్పని మడుమ తిప్పని నాయకుడు తనయుడైన శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి మన ముఖ్యమంత్రిగా ఆల్రెడీ మనం ఎన్నో పథకాలు ఆయన నుంచి అందుకొని ఉన్నాము. మళ్ళీ మన పార్లమెంటు సభ్యులుగా అనిల్ కుమార్ యాదవ్ గారిని, మన శాసనసభ్యులుగా శ్రీనివాస్ రెడ్డి గారిని అఖండ మెజార్టీతో మనం అందరం కూడా ఒకరికి ఒకరై తోడుగా ఉంటూ అందరినీ గెలిపించుకొని, అఖండ మెజార్టీతో గెలిపించుకొని మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగనన్నను మళ్ళీ ముఖ్యమంత్రిగా చేసుకొని మనకు కావాల్సిన పథకాలు పిల్లల కానించి ముసలి వారి వరకు అన్ని పథకాలను కూడా జగనన్న నేరుగా మనందరికీ అందిస్తూ ఉన్నాడు. అవన్నీ రావాలి అంటే రావాలి మన జగనన్న. కనుక ఒకరికి ఒకరు సపోర్ట్ చేసుకుంటూ ఒక కుటుంబంలాగా, కుటుంబంలో ఏవైతే చిన్న చిన్నవి వస్తాయో అవన్నీ పక్కన పెట్టుకొని ఒకరికి ఒకరు అండగా ఉంటూ మన జగనన్నని మళ్ళీ మనం తెచ్చుకుందామని చెప్పేసి మాట తప్పని జగనన్న కోసం ప్రతి ఒక్కరూ శ్రమిస్తూ పాటుపడాలని చెప్పేసి నేను ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించుకొని చెప్పడం జరుగుతూ ఉంది. అందులోనూ వీళ్ళంతా ఇప్పుడు మాట్లాడిన వాళ్ళందరికీ మనం ఒక సేవ చేయాలి అనే దృక్పథంతోనే నేను ఈరోజు పదవి లేకపోయినప్పటికీ మన జగనన్న కోసం వీళ్ళందరి అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్న జగనన్న కోసం మళ్ళీ ఒకసారి గెలిపించుకుందామని నా హృదయపూర్వకంగా తెలియజేసుకుంటూ, ఇంత స్పందిస్తున్నందుకు మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగనన్న కోసం ఇంత వీరంతా కూడా శ్రమ చేస్తున్నందుకు మరి ఒకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై గోపిరెడ్డి, జై గోపిరెడ్డి, జై గోపిరెడ్డి. అనిల్ కుమార్ యాదవ్ కి, అనిల్ కుమార్ యాదవ్ కి, అనిల్ కుమార్ యాదవ్ కి జై జగన్, జై జగన్.